నీ మొగుడు
బావేడి బావా గిటు బావేడి ఎందుకు వేయండు బియ్యి?
బావనట్టు ఎటు పోయిండు చెప్పు. మిషన్ మీద పోయింది.
మరి
ఎప్పుడు వస్తాడు? గీ ఎందుకు గిట్ల లాంగా?
తీతలే.
అక్కకు చెప్పు ఎప్పుడు వస్తాడు అడుగు.
ఎప్పుడు వస్తాడు నువ్వే చెప్పు. ఎప్పుడు వస్తాను చెప్పిండు మా తమ్ముడు? బావనా? బావ బియ్యి వేయండు.
ఎప్పుడు వస్తాడు?
నువ్వే చెప్పాలి ఎప్పుడు వస్తాడు. చెప్పలేడా బావా?
చెప్పలే. లగ్గం బావనట్టు లగ్గం చేసుకుంటావా? అజ్జి బావను
చేసుకుంటావా?
అజ్జి భావం చేసుకుంటావా?
నువ్వే భావం చేసుకుంటావు చెప్పు.
ఇగో చెల్లె మా ఉంది కానీ ఇగో
అజ్జి భావన నవి భావన? గిటు గిటు గిడ్జుడే.
గిటు
అజ్జి భావం చేసుకుంటావా, నా భావం చేసుకుంటావా?
ఎవరిని చేసుకుంటావు?
ఎవరేం చేసుకుంటావు?
ఏ భావన పెళ్లి చేసుకుంటావు?
ఏ భావం చేసుకుంటావు లగ్గం?
అజ్జి భావన
ఏ భావన చేసుకుంటావు? నవీన్ భావన?
నవీన్ భావం చేసుకుంటుందట.
అజి బావ వద్దా? అజి భావన పైసలు బగ్గదెత్తాడు.
ఏ బియ్యి పోతాడే, బగ్గ తెస్తాడు పైసలు.
పైసలు పైసలు బగ్గదెత్తాడు అజి భావనే. నవీన్ బావ కొన్ని తెస్తాడు. నీకెన్ని కావాలి?
అన్ని కావాలి.
మరి నీకు మంచి మంచి డ్రెస్ కావాలంటే అజి భావన చేసుకో, బగ్గ పైసలు వస్తాయి.
అదే.
వాళ్ళు తెచ్చిర్రు ఇది?
బాగా చెప్పు.
బావ తెచ్చిండా? అమ్మా ఇటువంటి మత్తు బట్టలు తెస్తాడు నీకు అజి భావన పెళ్లి చేసుకుంటే.
ఆ?
నువ్వు నవి భావన చేసుకుంటే ఇటువంటి బగ్గ రావు నీకు. రావు.
ఏం చేస్తుంది? ఏం పని చేస్తుంది?
మీ అత్త పేరు ఏం పేరు? ఇగో ఇక మీ అత్త పేరు ఏం పేరు?
నేను పాలు చెప్తున్నాను.
శ్యామల.
చామలనా? ఏడుంది మీ అత్త?
ఉన్నది.
ఉన్నదా?
చెల్లెని ఎత్తుకున్నది, చెల్లెను.
ఉన్నదా?
ఇగో
అటు చెప్పు, అటు చెప్పు.
గిటు గిటు చూసుకుంటూ చెప్పు.
సరే సరే.
చెల్లెని ఎత్తుకున్నదాను, ఎత్తుకున్నది.
మరి మీ మామ పేరు ఏం పేరు?
బాలే.
బాలయ్యనా? మామ ఏం చేస్తాడు?
చెప్పుల దుకాణానికి, చెప్పులు చెప్పులు అమ్ముతాడు.
పోతాడు.
ఓ చేపలకు పోతాడు.
షాపు పోతాడు అటు. మీ ఆడబిడ్డ ఏది?
మీ ఆడబిడ్డ పేరు ఏం పేరే?
గిటు మీ ఆడబిడ్డ ఏది?
మీ ఆడబిడ్డ పేరు ఏం పేరు? ఏం పేరు మీ ఆడబిడ్డ పేరు?
సపన సపన
సపనాకనా? ఏం పేరు? అక్కనా?
ఏడుంది అక్క? సప్నక్క ఏడుంది?
అక్క నువ్వే.
నేనేనా? నేనేనా? మరి నాకు గాజులు పెట్టియావా?
పెట్టిస్తాను,
పెట్టియావా? ఎందుకు పెట్టియావు?
పెట్టిస్తాను పెట్టిస్తాను.
పెట్టిస్తాను.
నాకు గాజులు పెట్టియాలే, కొత్త చీర కొనుక రావాలే.
తెస్తాం మళ్ళా.
అది పెట్టుకోమను.
ఇటు నా గాజులు పెట్టిస్తావా? వాడ కూసోయేది పెట్టిస్తావా?
పెట్టిస్తాను.
అక్క కట్ట పెట్టు.
పెట్టు మరి నాకు, పెట్టు మరి నాకు గాజులు. మరి నీ గాజులు పెట్టిమంటే నీ గాజులు పెట్టిస్తున్నావు, మరి చీరే నీ డ్రెస్ వేసుకోమంటావేంది?
ఇది ఇచ్చిస్తుంది ఇక.
పెట్టించినావా గాజులు నాకు? అమ్మా హుషారున్నవే నువ్వు. సరే గాజులు పెట్టు. మరి చీరేది?
అదైతే
నాకు చీర కొనియవా? చీర పెట్టవా నాకు?
ఫోన్
కొనియవా? కొనియాలే.
ఇట్లున్నది.
యో మా maradalu గాజులు పెడుతుంది నాకు, దాన్ని తీసి పెడుతుంది గాజులు పెట్టిమంటే. అబ్బా నువ్వు కూర్చో, నువ్వు కూర్చో. ఇంకా
కూర్చో కూర్చో బిడ్డ కూర్చో.
పెడతావా? పెట్టు.
గాన పెడుతుంటా.
గాడ పెడతారా?
అది అది పడతలేదు, ఈడ పడతలేదు, అదే పెడుతుంది. అది పడతలేదు.
అయ్యో అమ్మా అయితే ఇక పడతలేదని పెట్టియవా గాజులుగా?
ఏ కొనుక్కొత్త తీయాలి.
కొత్తయి కొనుకొత్తా,
సరే మరి చీర,
కొత్త చీర కొనుక్కొత్తా.
చీర ఎప్పుడు కొనుక్కొస్తావు చెప్పు? చీర చీర ఎప్పుడు కొనుక్కొస్తావు నాకు?
రేపు పోదామని, రేపు పోదాం,
ఇవి కొత్త కొనుకరా. మరి చీర ఎప్పుడు కొనుక్కొస్తావు?
రేపు కొనుక్కొస్తాను.
పైసలు ఇమ్మన్ నానిని, పైసలు ఇమ్మన్, చీర కొనుక్కొద్దాం అక్కకని.
నువ్వైతే కొంచెం మంచిది.
పిలువు.
పైసలు పైసలు
పైస
అక్క పైసలు
గది చీరనా?
ఏ జాకెట్ అక్క కట్టు.
నాకు అది వద్దు, నాకు చీరనే కావాలి. పైసలు ఇమ్మన్.
ఇప్పకు ఇప్పకు.
ఇప్పద్దు.
ఇక అత్తను పైసలు ఇమ్మను, అక్కకు చీర కొనుక్కొత్తాను.
ఇగో ఇట్లా ఇట్లా పెట్టి, ఇగో ఇట్లా పెట్టి, ఇగో గిట్ల పెట్టాలి. ఇగో గిట్ల నేను చూపెడతా. ఇగో గిట్ల పెట్టాలి.
చీర వచ్చింది అమ్మ.
నీకా నాకా అది?
అమ్మ
అది నీకా నాకా చెప్పు?
అక్కకు పెట్టు చీర,
అక్క కట్టు, అక్క కట్టు, పెట్టు, అక్క కట్టు.
అక్కకు పెట్టు పెట్టు.
ఇది కొత్తదేనా? ఏ అమ్మది కొత్త చీరనేనా ఇది?
కొత్తదే కొత్తదే
మంచిగా ఉంది, మంచిగా ఉంది,
మస్తు బుదరకిత్తది.
మంచిదే, కొత్తదే,
కొత్తదేనా? అబ్బో మస్తు బుదరకిత్తవే నువ్వు.
కొత్తదే, మంచిగా ఉంది.
పిలు
అత్తనట అన్నమాట ఏమో అత్త అని పిలువు.
పిలు
అత్త ఆమె ఇయ్యి అని
పిలుపో, పిలువు అత్తను పిలు.
పిలువు.
డ్రెస్ కానీ చీర అది జాకెట్ కానీ అత్త నామేయమను, అత్త అన్నం వెయ్యి.
అత్త, ఓ అత్తమ్మ, ఉన్నావా?
ఉన్నా.
అన్నమయ్య అత్తమ్మ.
వేసిన మరి, వేయి మరి, అట్లా చూసినావు, వేయి మరి, వేసిన.
ఏం కూర అది? పప్పేనా?
ఎప్పుడు పప్పులే.
టమాటా కూర అయింది, టమాటా కూర ఉంది.
టమాటా కూర.
దానంతట అది మాట్లాడింది మంచిగా ఉంటుంది.
కమ్మ ఉందా?
కూర్చో, ఆడ గిట్ల కూర్చో.
తినిగా.
అత్తని కలిపి మన పేరు
నువ్వు తింటావా? మాకు పెడతావా అన్నము? పెడతావా మాకు అన్నం?
పెడతాను.
పెడతావా?